ప్రభు పేరున అందరికీ వందనములు. నేటి దేవుని వాక్యం ధ్యానించుకుందాం. ప్రభువునందు భయభక్తులు కలిగి జీవిద్దాం. ఈ లోకం మనకు శాశ్వతం కాదు కనుక పరలోక సంబంధమైన వాటి మీద మనసు ఉంచుకుంటూ ఈ లోకంలో స్వస్థ బుద్ధితోనూ, నీతితోనూ, పరిశుద్ధితోనూ జీవిస్తూ దేవుని యందు, దేవుని మాటల ప్రకారంగా నడుచుకుందాం. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథం 16వ అధ్యాయం. పనికి మాలిన వాడు కీడును త్రవ్వి పైకెత్తును. పనికి మాలిన వాడు, దురుద్దేశం గలవాడు కీడును తవ్వి పైకెత్తడం అనగా ఎప్పుడో జరిగిపోయిన గొడవలు, అల్లర్లు, మనస్పర్ధలు మళ్ళీ వాటి తీసుకొచ్చి సమాధానంగా ఉండేవారి మధ్య అవి జ్ఞాపకం చేసి అల్లరి పుట్టించడం. వాడే పనికిమాలిన వాడు. వాని పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది. వాడి పెదవుల మీద అగ్ని మండుచున్నట్టున్నది అంటే వాడి హృదయంలో ఉన్నదంతా కుమ్మరిస్తాడు. చెడిపోయిన హృదయంలో వచ్చిందంతా కుమ్మరించి అందరినీ బాధ పెడతాడు. పనికిమాలిన వదరబోతు. అందుకే మనం ఈ లోకం చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా దేవుని బిడ్డలారా. మూర్ఖుడు కలహమును పుట్టించును, కలహాన్ని రేపుతాడు. పనికిమాలిన వాడికి మూర్ఖుడికి పెద్ద తేడా ఉండదు. కొండగాడు మిత్రభేదం చేయును. కొండమని చెప్పేవాడు, ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు మాట్లాడేవాడు, అక్కడ ఇక్కడ ఇక్కడ ఒక్కడ చెప్పేవాడు, వాడే కొండగాడు. బలత్కారి తన పొరుగువానిని లాలన చేయును. బలాత్కారం చేయవాడు. బలాత్కారం చేసే హృదయం ఎలాగుంటుందంటే బుజ్జగిస్తాడు, లాలిస్తాడు, తీయని మాటలు చెప్తాడు. చెప్పి కృత్రిములను కల్పించవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టేవాడే కీడు పుట్టించేవాడు. కాని మార్గములో వాడిని నడిపించును. బలాత్కారి తన పొరుగువానిని లాలన చేయును, కాని మార్గములో వాడిని నడిపించును. కృత్రిములు కల్పింపవలనని కన్నులు మూసుకొని తన పెదవులు బిగబట్టేవాడే కీడు పుట్టించేవాడు. కృత్రిములు లేనివి. నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం. కొందరి మధ్య యవ్వన ప్రాయులైనా సరే, ముసలి వాళ్ళైనా సరే, తెల్ల వెంట్రుక కనిపిస్తే రంగు వేస్తున్నారు. బోధకులు కూడా, బోధకులు, సేవకులు ఇతరులకు అందంగా కనిపించాలని. అదేం పాడు బుద్ధే మరి. తలకి రంగు వేయకూడదు. దేవుడి వాక్యం చెప్తుంది, నెరసిన వెంట్రుకలు సొగసైన కిరీటం అంట.
మన శరీర సౌందర్యము అది వ్యర్థము. మన సౌందర్యం ఎక్కడ ఉండాలి? మన హృదయంలో ఉండాలి. మన హృదయంలో దేవుడి వాక్యంతో, వాక్యములో మన హృదయంలో ఉండాలి. అదే ఆత్మానుసారమైన సౌందర్యం. దైవానుసారమైన సౌందర్యము హృదయానికి సంబంధించినది. శరీరానుసార సౌందర్యము ఈ లోకానికి సంబంధించినది. అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. నెరిసిన వెంట్రుకలు సొగసైన కిరీటము అవి నీతి ప్రవర్తన గలవానికి కలిగి ఉండును. పరాక్రమశాలి కంటే దీర్ఘశాంతము గలవాడు శ్రేష్ఠుడు. పట్టణమును పట్టుకున్న వాని కంటే తన మనస్సును స్వాధీనపరుచుకున్నవాడు శ్రేష్ఠుడు. చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశం. రుచిగల భోజన పదార్థములను కలహముతో కూడిన ఇంట ఉండుట కంటే నెమ్మది కలిగి ఉండి ఒట్టి రొట్టె ముక్క తినుట మేలు. మనసు ప్రశాంతంగా ఉండి రొట్టె ముక్క తింటే చాలు. కలహంతో ఉన్న ఇంటికి భోజనం వెళ్ళకూడదు. సమాధానం కలిగి వెళ్ళాలి. ముందు సమాధాన పడాలి, తర్వాత వెళ్ళాలి తప్ప కలహము కీడు ఉందంటే వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళకూడదు దేవుని బిడ్డలు. బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చు కుమారుని మీద ఏలుబడి చేయును. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. బుద్ధిగల దాసుడు, బుద్ధిమంతుడు, తెలివైన వాడు. తెలివైన వాడు ఆ ఇంటి యజమానికి మేలు చేసిన దాసుడు ఆ ఇంటి యజమాని కుమారుడితో కూడా సమానంగా ఉండగలడు. ఎందుకంటే వాడికి తెలివి జ్ఞానం ఉంది కాబట్టి. అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును. బుద్ధి మనల్ని కాపాడుతుంది, దేవుని బుద్ధి. మనం బుద్ధి కలిగి జీవించాలి, బుద్ధిహీనంగా ఉండకూడదు. వెండికి మూష తగినది, బంగారమునకు కొలుము తగినది. హృదయ పరిశోధకుడు యెహోవాయే. తండ్రికి స్తోత్రం చెప్పండి. హృదయ పరిశోధకుడు యెహోవాయే. బా, ఈ మాట ఎంత తీయగుంది. హృదయాన్ని ఎవరు పరిశీలించగలరు? అంత జ్ఞానం, ఆ వివేచన ఎవరికి ఉంటుంది? మన దేవుడికి తప్ప. చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును. నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును. చెడు నడవడి గలవాడు, చెడిపోయిన హృదయం గలవాడు దోషపు మాటలు చెవులు ఎక్కుపెట్టి ఉంటాడు. ఎందుకంటే వాడు ఉన్నది చెడే కాబట్టి ఆ చెడే వాడికి తీపిగా ఉంటుంది కాబట్టి. వాడి నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గుతాడు. ఇవి అబద్ధికుడు, వాడు వీడు దొందే దొందే. బీదలను వెక్కిరించేవాడు వారి సృష్టికర్తను నిందించేవాడు. బీదలను మనం వెక్కిరించకూడదు. ఆయన దయా సంకల్పము, ఆయన మనస్సు, ఆహా తండ్రి, నీ బుద్ధి బాహుళ్యము ఎంత గంభీరములు. అబాబాబా, ఆ జ్ఞానాన్ని, మీ దైవత్వాన్ని పొందుకున్న వారికి అది గ్రహింపు హృదయం ఉంటుంది. ఆపదను చూసి సంతోషించేవాడు నిర్దోషిగా ఎంచబడును. ఇతర ఆపద చూసి మనం సంతోషించకూడదు, వాళ్ళకి సహాయం చేయాలి. వారి దుఃఖంలో మనం పాలువారం కావాలి. అంతేగాని సంతోషించకూడదు, అలాగని మనం కూల్గా ఉండకూడదు. ఎదుటివాళ్ళ దుఃఖంలో మన పాలువారు అయినప్పుడే మనకు తండ్రి మనసు ఉన్నట్టు. కుమారుల కుమారులు వృద్ధులకు కిరీటము. కుమారుల కుమారులు, మనవళ్ళు, మనవళ్ళు తాతలకి కిరీటాలట. మనవళ్ళు, వాళ్ళ కుమారుల కుమారులు, వారి మనవళ్ళు తాతలకి కిరీటాలు, కిరీటము. తండ్రులే కుమారులకు అలంకారం. తండ్రులే కుమారులకు అలంకారం అంటే కుమారులు ఆ ప్రకారంగా తండ్రి మాట మీద నడుచుకోవాలి. తండ్రి ఆజ్ఞ జీవిస్తే తండ్రులే కుమారులకు అలంకారంగా ఉంటారు. మాట వినకపోతే తండ్రి మనసు గాయపడుతుంది. అహంకారముగా మాట్లాడుట బుద్ధి లేని వానికి తగదు. అబద్ధమాడుట అధిపతికి బొత్తిగా తగదు. లంచము దృష్టికి మాణిక్యములు ఉండును. దృష్టికి మాణిక్యములు ఉంటుంది, ఎంత సంతోషం సంబరం ఉంటుంది. కానీ అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించను. లంచం తీసుకునేవాడు ఎవరికి దొరకకూడదు. యుక్తిని ప్రదర్శిస్తుంది. ఈ లోకాని యుక్తి, ఈ లోకానుసారమైన యుక్తి. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును. ఇతరుల మీద మనకేమైనా పాత గొడవలైనా కక్షలైనా ఉంటే వాటిని మన ప్రభువు చెప్పాడు కదా, మనస్ఫూర్తిగా క్షమించమనేసి, క్షమించి సమాధానం ఉండాలి తప్ప ఆ పాత జ్ఞాపకం ఉంచుకోకూడదు. క్షమించి ప్రేమించుడి. మన ఇతరులను ప్రేమించాలంటే పాతవన్నీ సమాప్తం చేయాలి, పాతి పెట్టేయాలి. కీడుని మీరు తవ్వి పాతి పెట్టేయాలి. మీలో ఉన్న ప్రేమని, మళ్ళా ఉన్న దేవుని ప్రేమని వృద్ధి చేయాలి. జరిగిన సంగతి మాట మాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయడు. జరిగిన సంగతి అంటే అప్పుడే మర్చిపోవాలి. ఏమైనా విభేదం ఉంటే అప్పుడే తుడిచిపెట్టుకోవాలి. ఆ చిన్న నలత కూడా మన హృదయంలో ఉండడానికి వీలు లేదు. అదే మనం డిస్టర్బ్ చేస్తుంది. దేవుని మార్గం నుండి మనం తప్పించేది అదే. అందుకే దేవుని మార్గంలో ఉన్నవాడు సాధారణంగా తప్పు చేయడు. ఇతరులు తన పట్ల తప్పు చేస్తే వెంటనే క్షమిస్తాడు.
బుద్ధిహీనునికి 100 దెబ్బలు నాటుట కంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటు. తండ్రి గద్దింపు, తండ్రి గద్దింపుకు లోబడేవాడే బుద్ధిమంతుడు. ఆ గద్దింపుకు లోబడకపోతే ఆ చెడు, ఆ కీడు నీలో ఉంటుంది, నువ్వింకా కీడులోనే ఉంటావు, మేలు పొందలేవు. అందుకని తండ్రి మాటకు లోబడాలి. లోబడితే ఆయన మాట మన హృదయంలో చొచ్చి మళ్ళీ మన కీడుని చెత్తని మొత్తం తీసివేసి పారేస్తుంది, మనల్ని పరిశుద్ధం చేస్తుంది. తిరుగుబాటు చేయవాడు కీడు చేయుటకే కోరును, అట్టి వాని వెంట క్రూరదూత పంపబడును. మేలు ప్రతిగా కీడు చేయవాని ఇంటి నుండి కీడు తొలగిపోదు, ఎప్పటికీ తొలగిపోదు. వాడు మారు మనసు పొందుతుంది కానీ అది తొలగిపోదు. కలహారంభము నీటి ఒట్టున పుట్టు ఊట. కలహం ఆరంభమైందా అది ఎలాగలాగలాగ అంతకంతకు పెరుగుతుంది తప్ప తర్వాత ఆ ఊట అలాగే ఉంటుంది. అది మనకు కాదురండి, మన దేవుని బిడ్డలు కాదు, దేవుని ఎరగని వాళ్ళు. ఆ జ్ఞాపకాలు ఆ ఊట అలాగే ఉండిపోదు. మన తండ్రిని నమ్ముకున్నాం కాబట్టి తండ్రి ఏం చెప్పాడు? క్షమించండి, మీరు క్షమించండి. మరి తండ్రి ఎంత పెద్ద పాపనైనా సరే క్షమించట్లేదా? ఎంత ఘోర పాపనైనా క్షమించి కడిగి తన వానుగా చేసుకుంటున్నాడే. మరి మనం క్షమించలేమా? తండ్రి మనసు కలిగి ఉంటే మనం కూడా క్షమించగలం. వివాదము అధికము కాకమునిపే దాన్ని విడిచిపెట్టము. వివాదం సాధారణంగా ఎవరితో పెట్టుకోకూడదు, అంతవరకు వెళ్ళకూడదు, ముందుగానే సమాధానం పెట్టుకో. దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చేవాడు, నీతిమంతులు దోషులని తీర్పు తీర్చేవాడు. వాడే కపటపు పెద్ద మనిషి, కపటముంచుకునే అధికారి. ఏం చేస్తాడంట? దుష్టులు నిర్దోషులను తీర్పు తీరుస్తాడు, నీతిమంతులను దోషులను తీర్పు తీరుస్తాడు. దుష్టాధికారి లేదా దుష్ట పెద్దడు, వీరిద్దరును యెహోవాకు హేయులు. బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేల. జ్ఞానము సంపాదించడానికి వాడి చేతిలో సొమ్ము ఉండదు, ఎందుకంటే వాడు బుద్ధిహీనుడు కాబట్టి. చేతిలో సొమ్ము అంటే మనసు. బుద్ధిని సంపాదించుకోవాలి, మంచిగా బ్రతకాలి, మంచిగా నడుచుకోవాలనేసి ఆ కోరిక ఆ మనసు వాడిలో ఉండదు. ఉండదు కాబట్టి వానికి బుద్ధి లేదు కదా, బుద్ధి లేదు కాబట్టి వాడి చేతిలో సొమ్ము ఉండదు, అంటే వాడికి ఆ మనసు ఉండదు, బుద్ధిని ఎప్పటికీ సంపాదించుకోలేడు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. దేవునికి స్తోత్రం. నిజమైన స్నేహితుడు ఎవరు? నిజమైన స్నేహితుడు మన దుర్దశలో, మన కష్ట సమయంలో మనకు సహకారిగా ఉండి మనల్ని ఓదార్చేవాడుకు, మనతో పాటు దుఃఖపడేవాడే నిజమైన స్నేహితుడు. వాడు దుర్దశలో మనల్ని విడవడు. అట్టివాడు స్నేహితుడు మనకి దేవుడు సమకూర్చును కాక.
అందరికంటే అందరికి మించిన స్నేహితుడు మన ప్రభువే. ఆయనే నిజమైన స్నేహితుడు. ఆయనే మనల్ని విడవడు, ఎడబాయడు. నిత్యం మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. తన పొరుగువానికి జామీను ఉండేవాడు పూటపడవాడు, తెలివి మాలినవాడు. జామీను ఉండకూడదు. జామీను అంటే మధ్యవర్తిగా, డబ్బుల పరంగా కావచ్చు, లేదా ఏదో ఒక వస్తువు పరంగా కావచ్చు, కానీ పొరుగువానికి అవతల వాడికి మధ్యన జామీను ఉన్నావా, నువ్వు దెబ్బ అయిపోతావు. కలహప్రియుడు, దుర్మార్గప్రియుడు, కలహాన్ని పుట్టించేవాడు. కలహం అంటే దేవునికి అసహ్యం. దేవునికి కావాల్సింది సమాధానం. ఆయనే సమాధానానికి కర్త. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, కుమార, పరిశుద్ధునాయన, మీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రతిరోజు మీ వాక్యాన్ని ధ్యానించే ఆ శ్రద్ధను, ఆ సమయాన్ని మాకు అనుగ్రహించినందుకు మీకు ధన్యవాదములు. ఈ వీడియో చూస్తున్న వారిని, వారి కుటుంబాలని దీవించండి, వారిని ఆశీర్వదించండి, వారి అక్కర్లో తోడుగా ఉండండి తండ్రి యేసయ్య. యేసుక్రీస్తు నామమున మిమ్మల్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి నాయన, నా పరలోక తండ్రి. ఆమేన్.